ఈ పాటికి ఖైరతాబాద్ మహాగణపతి వెల్డింగ్ పనులు మొదలై బొజ్జ గణపయ్య భారీ కాయం నమూనా భక్తులకు కనిపించేది. కానీ ఆ పనులన్నీ హై ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి, శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ రెండు వర్గాల మధ్య గత కొన్ని రోజుల నుంచి నెలకొన్న గొడవల కారణంగా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఇక ఈ బ్రేక్ పడ్డ ఈ పనులను ముందుకు కదిలించడానికి, ఆ రెండు వర్గాల మధ్య నెలకొన్న గొడవలను ఫుల్ స్టాప్ పెట్టడానికి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ రంగంలోకి దిగాల్సి వచ్చింది. మరి దానం ఆ రెండు వర్గాల మధ్య నెలకొన్న గొడవను ఎలా సెటిల్ చేశారు? ఖైరతాబాద్ గణేష్ విగ్రహ నిర్మాణం పనులు మొదలయ్యాయా? ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి లహరి అందిస్తారు.
ఎంతో విశిష్టత కలిగినటువంటి ఖైరతాబాద్ గణనాథుడి పనులు ఈసారి ఆలస్యంగానే మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా అరవై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి డెబ్బై సంవత్సరం అలాగే డెబ్బై అడుగులతో ఈసారి ఖైరతాబాద్ గణనాథుడు మనకు దర్శనమిస్తున్నాడు. కానీ ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి అంటే వినాయక చవితి ఉందంటే వంద రోజుల ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడి పనులు మొదలవుతాయి. కానీ ఈసారి మాత్రం చాలా ఆలస్యంగానే మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. దాదాపుగా ముప్పై ఆరు రోజులు లేట్ అయిందని చెప్పుకోవచ్చు. కానీ ఎందుకు ఇంత ఆలస్యం అయింది? ముప్పై ఆరు రోజులు లేటుగా ఖైరతాబాద్ గణనాథుడి పనులు ఎందుకు మొదలయ్యాయి? అలాగే ఇటు తెలంగాణలో ఎంతో విశిష్టత కలిగినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో విశిష్టత కలిగినటువంటి ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి భక్తులు వస్తారు. అలాగే ఇటు ఉత్సవ కమిటీ మెంబర్స్, ఖైరతాబాదు గణనాథుడి ఉత్సవ కమిటీ మెంబర్సు, అలాగే శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్సు రెండు వర్గాల మధ్య విభేదాలు జరగడం వల్లే ఈ ఖైరతాబాద్ గణనాథుడి పనులు చాలా లేటుగా అయ్యాయని చెప్పేసి ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ చెప్తున్నారు. అసలు ఏంటి విషయం ఈరోజు? అలాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా ఇద్దరి సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఈ సమావేశంలో ఏం చర్చించారు? అసలు ఈ ఖైరతాబాద్ గణనాథుడి పనులు ఎంతవరకు వచ్చాయి? మన ముందు కమిటీ మెంబర్ ఉన్నారు వీణా గారు, వారి మాటల్లో తెలుసుకుందాం. వీణా గారు చెప్పండి, అసలు ఖైరతాబాద్ గణనాథ్ అంటే ఇప్పటివరకు దాదాపుగా వెల్డింగ్ పనులు పూర్తవ్వాలి, నమూనా కూడా రిలీజ్ అవ్వాలి, కానీ ఇప్పటివరకు చాలా లేట్ అయిపోయింది. ఎందుకు ఇంత లేట్ అవ్వడం జరిగింది? అలాగే మీకు ఇంకో కమిటీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా మేమే ఈసారి ఉత్సవం ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పేసి మరోవైపు చెప్తున్నారు. దీనికి మీరు ఏమంటారు?
నిజమండి, కొన్ని ఇష్యూస్ వచ్చాయి, అది వాస్తవమే. కొద్దిమంది నాగేందర్ గారు అనుచరులు కొద్దిమంది ఉన్నారు, వాళ్ళు కూడా అందరూ మిగతా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వాలనుకున్నారు. సో కానీ నాగేందర్ గారు ఒక దారి తీశారు, ఎందుకు అందరు కలిసి ఒక ఎడ్హాక్ కమిటీ లాగా వేద్దామన్నారు. మా ఒరిజినల్ కమిటీ అలాగే ఉంటుంది. ఇన్ని ఇయర్స్ నుంచి సిక్స్టీ నైన్ ఇయర్స్ వరకు చేసాము, డెబ్బైవ సంవత్సరం హిస్టరీ క్రియేట్ చేస్తున్నాము మా ఫ్యామిలీ నుంచి, అది అలాగే ఉంటుంది. దాంతోపాటు ఎడహా కమిటీ అని అడిషనల్గా ఉంటాయి, ఒక టెన్ డేస్ వరకు వర్క్ చేస్తారు వాళ్ళు. వాళ్ళకు అందరికీ ఒక్కొక్క బ్లాక్ ఒక ఐదారు గ్రూప్స్ లాగా చేసేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ ఇస్తాం. ఎందుకంటే మన పబ్లిక్ని గ్యాదర్ చేయడంలో పోలీస్ వాళ్ళకి సహకరించడానికి, మీడియా వాళ్ళని కానివ్వండి, విఐపీస్ రిసీవ్ చేసుకోవడానికి కానీ అలాంటివి సపరేట్ ఉంటే బాగుంటుందని నాగేందర్ గారు చెప్పారు. సరే అని చెప్పాం, అవును పర్లేదు, అలా ఉంటే ఇంకా ఈజీ అవుతుంది, వర్క్ అనేది ఈజీ అవుతుంది, అందులో ఏం డౌట్ లేదు. సో అలా ఉంటుంది ఎవ్రీ ఇయర్ లాగే, ఇప్పుడే కాదు గోయింగ్ ఫార్వర్డ్ కూడా మన ఫ్యామిలీదే మన కమిటీది ముందు ఉన్నది అలాగే ఉంటుంది. ఈ కమిటీ సభ్యుల వల్ల మాత్రం బెనిఫిటే అవుతుందండి.
వర్క్ అనేది స్మూత్ అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఎటు ఇవన్నీ చూసే వరకు భగవంతుడు లేట్ అయిపోయాడు. సరే, విఘ్నేశ్వరుడు ఆయన ఆయన ఆటంకాలన్నీ తొలగించుకొని ఆయన పనులు ఆయన ముందుకు చేస్తా చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాకపోతే ఇప్పటి వరకు ముప్పై రోజుల గ్యాప్ని పదిహేను రోజులకు కుది చేసాం. ఇంకా వన్ మంత్ వచ్చేసరికి ఆ కవర్ని కూడా కవర్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వెల్డింగ్ కార్పెంటర్ వర్క్స్ అయితే షెడ్ అవన్నీ అయితే రెడీ అయిపోయాయి ఇప్పటివరకు. కాకపోతే వెల్డింగ్ వర్క్ ఒక్కటి, కాళ్ళు రెడీ అయిపోయాయి భగవంతునివి, బాడీ పార్ట్ స్ట్రక్చర్ రెడీ అయింది, బొ బొజ్జ కనప గణపయ్య బొజ్జ కానీ పైన తలకాయ, ఈ మూడు మెజర్మెంట్స్ సరి చూసుకుంటున్నారు వాళ్ళు. మన నా మన రాజేందర్ గారు శిల్పి గారు ఇక్కడే ఉన్నారు. కొన్ని మెజర్మెంట్స్ డిఫరెన్స్ రావడం వల్ల ఆగిపోయారు. ఎందుకంటే ఎప్పటికన్నా భిన్నంగా ఈసారి డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఫీట్ల అడుగుల గణపతి ప్లస్ మట్టి గణపతి అందులో. సో దీని గురించి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో, ఎక్కువ రోజులు కావాలి నిజంగా చెప్పాలంటే. కాకపోతే అనివార్య కారణాల వల్ల అన్నీ తగ్గాయి కాబట్టి నో ఇష్యూ. స్పెషల్గా కేర్ తీసుకొని మూడు షిఫ్ట్లుగా అందరు వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. వెల్డింగ్ వర్క్స్ వర్క్స్ అన్నీ అయిపోయాయి. కాళ్ళు రెండు ఫిట్ చేయాలి, గణపయ్య పొట్ట భాగం ఒకటి, తల భాగం మూడు పెట్టామంటే ఒక నాలుగైదు రోజుల్లో గణేష్తో ఒక స్ట్రక్చర్ వచ్చేస్తుంది. దాని తర్వాత మెష్ దాని మీద మట్టి పెట్టడానికి లేరు కూడడానికి ముందు ఒక మెష్ వస్తుంది. ఆ వర్క్స్ అయిపోయినంటే మనం మట్టి వర్క్స్ స్టార్ట్ చేసేసుకుంటాము. అదొక్కటే పెండింగ్ ఉంది. లేట్ అయ్యింది, దేరాయముగా దురుస్తాను అంటారు కదా, ఒక సామెత ఉంది కదా, సేమ్ అట్లా లేట్ అయినా కూడా భగవంతునికి ఏం ఆటంకం రాదు. పండుగ వరకు ముస్తాబై రెడీగా ఉంటాడు మా గణ గణపయ్య.
కార్మికులు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? మూడు షిఫ్ట్లు అంటున్నారు, ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు?
మన నర్స నర్సాపూర్ నుంచి వచ్చారండి. మన వెల్డర్స్ ఎవ్రీ టైం వాళ్ళు ఏదైతే వస్తారో వాళ్ళకు వాళ్ళని మనం ఎందుకు ప్రిఫర్ చేస్తాము అంటే, మన దగ్గర తక్కువ హైట్లో కాకపోతే ఒక ముప్పై నలభై యాభై అడుగుల వరకు చేసే వర్కర్స్ ఉన్నారు. కానీ ఇక్కడ వీళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి ఆ హైట్ ఫియర్ వాళ్ళకు ఉండదు. కొద్దిమంది యాభై అడుగుల ఫీల్డ్ అయితే చక్కెర వచ్చేస్తుంది, కొద్ది అందరూ హ్యాండిల్ చేయలేరు. వీళ్ళు స్పెషలిస్టులు అనమాట షెడ్ వేయడంలో. కాబట్టి నర్సాపూర్ నుంచి స్పెషల్గా ఆ టీంని తెచ్చుకుంటాం మనము. చూడండి, ఇప్పుడు వంద ఫీట్ల గణపతి అంటే దానికన్నా ఎంత ఎక్కువ ఫీట్లు ఉండాలి మన గణపతి. కాబట్టి అంత ఎత్తున వాళ్ళు ఉండి వర్క్ చేసి రెడీగా నిష్ణాతులైన వాళ్ళని తెచ్చి షెడ్ వేయించాము. ఈ వెల్డింగ్ వర్క్స్ కూడా స్పెషల్గా నాగబాబు గారి టీం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఎంత పెద్ద వర్క్స్ అయినా సునాయాసంగా చేసేసుకుంటా పోతారు. కాబట్టి ఆ టీంని మనం ప్రిఫర్ చేస్తాం ఎవ్రీ ఇయర్. దాని తర్వాత మధ్యలో ఎప్పుడైనా కొత్త వాళ్ళు వస్తే యాడ్ చేసుకుంటాం, దాంట్లో నో డౌట్. ఎందుకంటే వాళ్ళు కూడా తక్కువ పడినా కొద్ది వాళ్ళు మెంబర్షిప్ పెంచుకుంటా ఉన్నారు. కానీ ప్రస్తుతం మాత్రం సఫిషియెంట్గా ఉంది టీము. త్రీ షిఫ్ట్లలో చేస్తున్నారండి ఆ టీం.
ఓకే,
సో ఏం ప్రాబ్లం లేదు, టైంకి అయిపోతాడు గణపతి.
సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ గణనాథుడు పనులు లాస్ట్ ఇయర్తో పోలిస్తే కాస్త ఆలస్యమయ్యాయని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పటి నుంచి మాత్రం త్వరితగతిగా పూర్తి చేస్తామని ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ హర్షతో లహరి, ఐ.